నమస్తే అండి. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నది ఏంటంటే వెట్టివేరు యొక్క ఉపయోగాలు అనేవి చాలా మందికి ఎక్కువగా తెలుస్తున్న విషయం. వెట్టివేరు అనేది మనకి పురాతన కాలం నుంచి వచ్చిన ఒక వేరనే చెప్పాలి. ఇది ఎక్కువగా పూజల్లో, హోమాల్లో అనేది యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది వచ్చేసి నెగిటివ్ శక్తిని ఆకర్షించి మనకి సానుకూలమైన శక్తిని మనకి ప్రసరించేలా చేస్తుంది. ముఖ్యంగా దృష్టి తగలకుండా, ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ఎంటర్ అవ్వకుండా మనకి ఇది కాపాడుతుంది అనమాట. మా మధ్య కాలంలో నేనైతే వెట్టి వేరుతో తయారు చేసిన వినాయకుడిని, గణపతిని అనేది తీసుకొచ్చానండి. అవైతే చాలా బాగా సేల్ అయ్యాయి. అయితే అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి, అక్కడ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి. అయితే ఈ మధ్య మళ్ళీ రీస్టాక్ చేశారు అనమాట. ఇదిగోనండి వెట్టివేరు వినాయకుడు, ఎంత బాగున్నది కదా. ఇది వచ్చేసి 7 ఇంచెస్ ఉంటుందండి వెట్టివేరు వినాయకుడు. దీన్ని ఎక్కడ పెట్టుకోవాలంటే మన ఇంటి సింహద్వారానికి బయట పైన పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ నెంబర్ వాట్సాప్ చేయండి, లేదు అంటే వెబ్సైట్ లోనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. స్వస్తి.